శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున ఆరోగ్యం విషయంలో కొంత చికాకు కలిగే అవకాశం ఉండబోతూ ఉంది. ఆరోగ్యపరంగా మీరైతే రేపటి రోజున కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థుల పరంగా చూసినట్లయితే చదువుల మీద మరింత ఆసక్తి పెరుగుతుంది. మీరు మరింత కష్టపడి చదవటం వలన వంద శాతం కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం కారణంగా మీరైతే సత్ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి జాతకులకు మీ దూరపు బంధువులతో కానీ లేదా స్నేహితులతో కానీ లేదా సహ ఉద్యోగులతో అవ్వనివ్వండి, మీకు మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మీరైతే మాట్లాడాలి. లేకపోతే మాట పట్టింపు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున మీ వ్యాపారంలో మీ అంచనాలు అద్భుతంగా ఫలించబోతూ ఉన్నాయి. రేపటి రోజున ధన ప్రవాహం కనిపిస్తోంది. కుటుంబ సభ్యుల నుండి చక్కటి ప్రోత్సాహం మీరైతే పొందుతారు. మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ కుంభరాశి వ్యక్తులకు చిన్నప్పటి జ్ఞాపకాలను మీరు గుర్తు తెచ్చుకుంటారు. రేపటి రోజున ఆకస్మిక ధనలాభం కనిపించబోతూ ఉంది. ఇక వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి మీకు సమయం అనుకూలించబోతూ ఉంది. వివాహ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. ఇక రేపటి రోజున కొత్తగా మీరు చేసే ఆలోచనలు ప్రయోజనకరంగా మారుతాయి. ఆఫీసులో ఉండే సమస్యలను పరిష్కరించుకుంటారు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది పొందుతారు. రేపటి రోజున చిత్ర పరిశ్రమ వాళ్లకు, నటీనటులకు మీ అంచనాలు ఫలించబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుంభరాశి వాళ్ళు రేపటి రోజున మీకు ఇంకా అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేసుకోండి. శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.